ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. రాజారావు గారి తొంభై ఐదు పుస్తకాలు కావలసిన వారు ఆనంద్ గారిని సంప్రదించమని చెప్పాను. కొద్దిమంది సంప్రదించారు. ఇంకెవరికైనా దైవ సేవకులకు కానీ, పెద్దలకు కానీ, సువార్థికులకు కానీ, పరిచారకులకు కానీ, లేదు దేవుని వాక్యం ఉండల ఆకలి కలిగిన విశ్వాసులకు కానీ ఆశ ఉంటే ఆనంద్ గారి నెంబర్కి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఆ తొంభై ఐదు పుస్తకాలు మీకు అందచేయబడతాయి. నేను సరిగ్గా వంద సెట్లు ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఇప్పటికీ తొంభై సెట్ల వరకు అయిపోయినట్టున్నాయి. బహుశా ఇక ఒక పదో పది కంటే తక్కువ ఉండొచ్చు. మీరు దయచేసి దయచేసి సమయం ఉండగానే వాటిని మీరు పొందొచ్చు. మళ్ళీ తిరిగి వంద అన్ని సెట్లు ప్రింట్ చేయాలి అని అంటే కొంచెం కష్టం కావచ్చు. మీరు ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో అయితే అతడు ఒప్పక అనే పదం నేను ఒకటి రెండు మాటలు చెప్పాక ఈ వచనం దగ్గరికి వస్తాను. భక్తుల జీవితాలు రాయడానికి ప్రభు తన అపారమైన కనికరాన్ని నా ఎడల చూపించాడు. జీవితంలో ఒకానొక పరిస్థితి ఎదురైంది. అప్పుడు పుట్టినప్పుడు ఒంటరిగా పుట్టాను. ఒంటరితనం నన్ను వెంటాడింది. సేవలోనికి వచ్చిన తర్వాత ఒకానొక దినాన్న మళ్ళా తిరిగి ఒంటరి వాడినయ్యాను మానసికంగా.
అలాంటి సమయంలో దేవుడు ఈ పని ఎడల నాకు మనసు కలుగు చేశాడు, ఈ పని ఎడల భారం కలుగు చేశాడు. ఈ పనిని నాకు ఆయన నమ్మి అప్పగించాడు. అప్పగించటమే కాదు, సాయం చేస్తూ వచ్చాడు వ్రాయడానికి. ఆ భక్తుల జీవితాల్లో కొన్ని సందర్భాలు నేను వ్రాయలేకపోయినాను. ఎందుకు రాయలేకపోయినాను అనంటే, అవి కొద్దిమంది కుటుంబాలకు సంబంధించిన విషయాలు. ఆ భక్తుల జీవితాల్లో శోధించిన వ్యక్తులు ఉన్నారు. ఆ శోధించిన వ్యక్తులకు వారు ఎంత జాగరూకులై జవాబు చెప్పి వెళ్ళిపోయారో, ఎంత జాగ్రత్త కలిగి అక్కడి నుంచి వారు తప్పుకుని వెళ్ళిపోయారో అవి రాస్తే బాగానే ఉండేది, కానీ రాయలేకపోయినాను. జ్ఞాపకం పెట్టుకోండి, ఒకే ఒక వ్యక్తి జీవితంలో మాత్రం రాశాను. అది కూడా విశ్వనాథపల్లి రాఘవయ్య గారి జీవితంలో ఒక సామాన్యుడు అనే ఆ పుస్తకంలో మాత్రం ఒక సంఘటన వ్రాయడానికి నేను సాహసం చేశాను. ఆయన చక్కగా ఉంటాడు, ఒక కన్ను లేకపోయినా మంచిగా ఉంటాడు. తాను ఎండు చేపలు ఎండు రొయ్యలు అమ్ముతూ గ్రామాల వెంట తిరిగిన జాలి కలిగిన మనస్తత్వం ఉంది. ఎవరికైనా ఇచ్చేటప్పుడు వారి దగ్గర లేకపోతే ఇవ్వను అనే ఆ వ్యక్తిత్వం కాదాయింది, నో చెప్పే వ్యక్తిత్వం కాదాయింది. అలాంటి ఆయన జీవితంలో ఓ సంఘటన దగ్గర ఆ రాత్రి ఆమెతో చెప్పిన మాట, చెల్లెమ్మ, నేను అలాంటి వాడిని కానమ్మా. వాస్తవానికి ఏమైపోయి ఉంటుందో ఆమె తలుపు తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవడం. ఉన్నారండి, అలాంటి వారు ఉన్నారు, నేటికి ఉన్నారు. మన పిల్లలు అట్టి దేవుని ఎడల, దేవుని ఉనికి ఎడల స్పృహ కలిగిన వారై, దేవుని భయం కలిగిన వారై, పరిశుద్ధత ఎడల పట్టుదల గలవారై, దేవుని నామ మహిమ కొరకు జీవించాలి అనే ఆశ కలిగిన వారుగా మన పిల్లలు ఉండాలనేది విశ్వాసులైన ప్రతి తల్లి, ప్రతి తండ్రి కోరుకుంటారు.
యోసేపు ఆమెకు, ఆమె ప్రయత్నానికి, ఆమె బలవంతానికి అతడు ఏమాత్రం తల వంచక, అతడు ఒప్పక అనే పదం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అయితే అయితే అనే పదం, అయితే ఎంత చేస్తే ఏమిటి? మీరే ఆలోచించండి. మీ ముందు సమస్త ఆహార పదార్థాలు పెట్టారు, కానీ మీకు దాని మీద ఆకలే లేదనుకోండి, నోట పెట్టనే పెట్టరు కదా. అది ఏదైనా ఏదైనా సరే. నీ ముందు ఇంత బంగారం పెట్టారు, కానీ నీకు బంగారం మీద అసలు మనసే లేదు, ఏం చేస్తారు? ఆలోచన చేయండి. దేవుడే మన పిల్లల ఎడల అట్టి కాపుదలను చూపాలి, ఇవ్వాలి. వారి మనసులో ఆత్మ ద్వారా వాక్య బీజాలు మొలవాలి, వారు చిన్నతనాన్ని రక్షించబడాలి. సహజంగా మన పిల్లలకు ఉన్న ఆత్మీయ పరిస్థితులు ఇతరుల పిల్లలకు ఉండవు అని అనుకుంటాం మనం. మన పిల్లల గురించి చాలా ఎక్కువగా అభిప్రాయంలోకి వస్తాం. బయట వారి పిల్లల ఎడల చులకన అభిప్రాయం కలిగి ఉంటాం. ఇది మంచిది కాదు. మన పిల్లల వలె బయట పిల్లల్ని కూడా ప్రేమించగలిగితే తప్ప మన భక్తి దేవుని దృష్టిలో యథార్థమైనది కాదని జ్ఞాపకం పెట్టుకోండి. యోసేపుని గురించి జ్ఞాపకం చేసేటప్పుడు జీవిత పాఠశాలలో మనం నేర్పవలసింది ఏమిటి పిల్లలకి? వాస్తవానికి యోసేపు తన అన్నల యొక్క ప్రవర్తనను చూసినవాడు ఏమి నేర్చుకున్నాడు? అది ఘోరమైందిగా, అది దుష్కార్యంగా, వారు దేవునికి విరోధులుగా మారుతున్నారనే సత్యాన్ని అతడు గ్రహించగలిగాడు. నేను ఒక మాట మీ హృదయపూర్వకంగా పంచుకుంటున్నాను. రూబేను విషయం యాకోబుకి ఎవరు చెప్పుంటారు?
నా మాట అర్థమైందా మీకు? రూబేను చేసినటువంటి ఆ ఘోర దుష్కార్యం యాకోబుకి ఎవరు చెప్పుంటారు? యాకోబుకు చెప్పినప్పుడు యాకోబు ముఖాన్ని, ఓ తండ్రి ముఖాన్ని ఓ కొడుకు, చెప్పిన కొడుకు ఎలా చూసుంటాడు? ఆయన భావాలు ఎలా ఉండుంటాయి? ఆయన బాధ ఎలా ఉండుంటుంది? ఆయన దుఃఖం ఎలా ఉండుంటుంది? ఆయన కోపం ఎలా వచ్చుంటుంది? ఆయన రోషం ఎలా వచ్చుంటుంది? అయినా అక్కడ రాయబడిన ఒక మాట, పరిశుద్ధాత్మ దేవుడే ఓ అద్భుతమైన మాట రాయించాడు. అది ఇశ్రాయేలు వినెను అని. యాకోబు కాదట, ఇశ్రాయేలు విన్నాడట. యాకోబు వింటే వేరు, ఇశ్రాయేలు వింటే వేరు. ఆ వార్త తన తండ్రికి చేరినప్పుడు తన తండ్రి యొక్క పరిస్థితిని గమనించిన వ్యక్తి పాపం అంటే ఏమిటో, ఆ పాపం వల్ల వచ్చేటువంటి ఆ హావభావాలు, దాని యొక్క ప్రతి ప్రతికూల పరిస్థితులు, మనసులో కలిగే బాధ, ఇవన్నీ యోసేపుకు అర్థమై ఉండవా? ఖచ్చితంగా అర్థమై ఉంటాయి. అందుకని నా తండ్రికే ఎంత దుఃఖం అయితే పరలోకపు తండ్రి దాన్ని ఇంకెలా చూస్తాడు? స్పష్టంగా యోసేపునకు పాపం విషయమైన అద్భుతమైన అవగాహన, ప్రత్యక్షత ఉన్నాయి. నేను రాయడానికి ప్రభు నాకు అనుమతించిన ఒక పుస్తకం దైవ ప్రత్యక్షత. దైవ ప్రత్యక్షతలో పాపాన్ని గురించి థామస్ వాట్సన్ గారు ఎంత అద్భుతంగా వ్రాశారో. ఆ పుస్తకం చదవడం నా ఆత్మీయ జీవితానికి చాలా మేలు చేసింది. పాపానికి భయపడేటట్టుగా చేసింది. పాపానికి నో చెప్పడానికి దేవుని ప్రాకారం కారణమైంది, నీకైనా నాకైనా.
ఓ అద్భుతమైన పుస్తకం అది. పాపాన్ని గురించిన ప్రత్యక్షత లేకపోతే పాప విషయంలో యవనకాలం తొట్టిల్లే అవకాశం ఉంది. నిజానికి సొలొమోను గారి గురించి మనం ఆయన చేసిన దాని గురించి చాలా ఇదిగా మాట్లాడుకుంటాం, వాస్తవమే. కానీ అంతా అయిపోయాక ఆయన నిలబడి యవనస్తులైన వారికి ఇచ్చిన ఓ అద్భుతమైన సందేశం ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయంలో రాసింది. తొమ్మిదో వచనం, యవనుడా, నీ యవనమందు సంతోషపడు, నీ యవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకో. ఏం పర్వాలేదు చెయ్యి అన్నట్టుంది కదూ, కానీ చివరిలో చెంప పగిలిపోయినట్టుంది కదా. కొసమెరుపు ఒక్కసారిగా గుండెను భయభ్రాంతులు చేసేది కానీ ఒళ్ళు వణికేటట్టుగానే చేసేది. పాపం సంతోషంలాగా కనపడుతుంది. పాపం హృదయంలో నుండి వచ్చే కోరికల వల్ల సంతుష్టిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ కోరికలు అతని దృష్టికి చాలా ఇష్టంగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇందులో ఆలోచించండి, యవ్వనం, సంతోషం, హృదయం యొక్క సంతుష్టి, కోరికలు, దృష్టి యొక్క ఇష్టం, ఈ ఐదంతల మధ్య మనిషి తన యవ్వన కాలంలో ఆధీనం తప్పుతాడు. ఒక్కసారి తప్పు చేసిన తరువాత అందులో నుంచి బయటపడడం అనేది అంత సామాన్యం కాదు. అందుకనే అసలు ఎంత అద్భుతంగా రాస్తాడో. రాస్తూ అంటాడు ఏడో అధ్యాయంలో ప్రసంగిలోనే, అన్నిటికంటే మరణం కంటే కూడా దుఃఖం కలిగించేది ఒకటి ఉంది, మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించేది ఉంది. అదేమిటంటే వలల వంటిదై ఉరులు వంటి మనసును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ.
అలాంటి వ్యక్తి చేతిలో చిక్కుకుంటే ఇంకెప్పటికీ బయటకు వచ్చే అవకాశం ఉండదు, ఇక అంతే, అక్కడితో జీవితం ఆఖరు. పోతీఫర్ ఇంట యోసేపు పతనం అయి ఉంటే అక్కడితో అతని జీవితం ఆఖరంతే. అతడు ఒక్కడుగు ముందుకు అడుగు వేయలేకపోయేవాడు. అసలు ప్రోగ్రెస్ అనేది అతని జీవితానికి ఉండేదే కాదు, అనుమానమేం లేదు. నీ జీవితంలో దేవునికి ఒక ఉన్నతమైన సంకల్పం ఉంటే అపవాది నిన్ను పడగొట్టడానికి ముందుగా శోధన తీసుకుని వస్తాడు. సొలొమోను గారు అన్నాడు, నీ ఇష్టం, సంతోషపడు, నీ హృదయాన్ని సంతుష్టిగా ఉండని సంతుష్టిగా ఉండని, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున చేయి, ప్రవర్తించు. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకో అన్నాడు. అంటూ పదవచనం చివరి భాగంలో నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకో అన్నాడు. నీ దేహాన్ని చెరిపేదాన్ని తొలగించుకో. పాపం యొక్క ప్రత్యక్షత అవసరం, అది తీర్పులోనికి తెస్తుంది అని. ఎలా తెస్తుంది? దయచేసి నాతో పాటు మీరు సంఖ్యాకాండం దగ్గరికి రండి. సంఖ్యాకాండంలో ఆ అధ్యాయం, ఆ వచనం భలే ఉంటాయి. అది ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ముప్పై రెండు తిరగబడి ఇరవై మూడు అయింది, అంతే కదా? జ్ఞాపకం పెట్టుకోండి. ముప్పై రెండు పెద్ద సంఖ్య, ఇరవై మూడు చిన్న సంఖ్య ముప్పై రెండు కంటే. ఒకప్పుడు నువ్వు ముప్పై రెండు అయ్యుండొచ్చేమో, కానీ పొరపాటు చేసి తప్పు చేసిన తర్వాత నీ నీ పరిస్థితి తారుమారవుతుందని గుర్తుపెట్టుకో. చూడండి ఏమంటాడు, మీ పాపము మిమ్మును పట్టుకొనును, మీ పాపము మిమ్మును పట్టుకొనును అన్నప్పుడు కింద ఫుట్నోట్లో పాపం యొక్క ఫలితం నీకు లభిస్తుంది అన్నాడు. ఇవాళ పాపం చేసి తప్పించుకున్నాను అనుకోవచ్చు, ఇవాళ తప్పు చేసి కళ్ళు కప్పాను అనుకోవచ్చు, కానీ జాగ్రత్త, ఖచ్చితంగా ఆ పాపం నిన్ను పట్టుకుంటుంది. దానికి తగిన ఫలితం నీకు లభిస్తు లభించి తీరుతుంది.
నీ గడుసుతనం, నీ గయాళితనం, నీ నోరు, ఇవన్నీ ప్రస్తుతానికి నిన్ను గెలిపిస్తున్నట్టు అనిపించవచ్చు. నీ తెలివితేటలు, నీ చాకచక్యం, నువ్వు మోసం చేసి అన్నిటినీ సమర్థించుకుంటున్నాను అనుకోవడం జాగ్రత్త. వీటన్నింటికీ మించి పాపం ప్రమాదకరమైంది. ఒకరోజు పట్టుకుంటుంది నిన్ను. ఆ రోజు నువ్వు తల వంచుకోక తప్పదు. దాని ఫలితాన్ని నువ్వు పొందక తప్పదు. తీర్పులోనికి తెస్తుంది అది, ఖచ్చితంగా నిన్ను పట్టుకుంటుంది అది, అనుమానం లేదు. రెండవ మాట. మూడవ మాట చూడండి. ప్రభువు చెప్తూ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఇలా అన్నారు ఆయన. ఇది ప్రభు నోటి వెంట పలకబడిన మాట. ప్రభు తానే ఒకరోజు వారందరితో మాట్లాడుతూ ఒక ప్రత్యేకమైన సందర్భం అది. ఆ సందర్భంలో ఎనిమిదో అధ్యాయం అది. ఎనిమిదో అధ్యాయంలో ముప్పై నాలుగో వచనం, ఆయన మీరు నన్ను వెతుకుదురు కానీ మీ పాపంలోనే ఉండి చనిపోదురు అని ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పాడు. మొదటి నుంచి పదకొండు వచనాలు పాపంలో పట్టుబడిన స్త్రీని విడిపించిన సందర్భం అది. పన్నెండవ వచనం నుంచి ముప్పయో వచనం వరకు ఆయన వెలుగును గురించి చీకటిని గురించి మాట్లాడిన సందర్భం అది. ఇరవై ఒకటో వచనం నుంచి చెప్తూ, నేను వెళ్ళిపోతున్నాను, మీరు నన్ను వెతుకుతారు కానీ మీ మీ పాపంలోనే ఉండి చచ్చిపోతారు అని చెప్పి అన్నాడు. అంగీకరించిన వాళ్ళని గురించి మాట్లాడుతూ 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 ఉండగా ఆయన చెప్పిన మాటలు వారికి చాలా కోపాన్ని తెచ్చేశాయి. మాకు నువ్వు వాక్యం చెప్పేవాడివా? మాకు నువ్వు బోధ చేసేవాడివా? మమ్మల్ని నువ్వు హెచ్చరించేవాడివా? మేమెవరు అనుకుంటున్నావు అసలు? మేము అబ్రహాము సంతానం అని వాళ్ళు తమని గురించి తాము చాలా ఎక్కువగా చెప్పుకుంటున్నప్పుడు, మేము ఎవరికి దాసులుగా లేమే, మేము అసలు ఎవరికి దాసులుగా లేమన్నారు. మేము ఎన్నడూనూ ఎవరికి దాసులమే ఉండలేదే అని ముప్పై మూడవ వచనంలో అన్నారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని చెప్పిన మాటకు వాళ్ళు అడ్డం తిరిగారు. అవును, చరిత్ర మర్చిపోతాడు కదా మనిషి. ఐగుప్తులు ఎవరు వీళ్ళు?
న్యాయాధిపతుల కాలంలో ఎన్ని జనాంగాలకి వీళ్ళు పట్టుబడ్డారు? బబులోను చెర ఎలా మర్చిపోయారు? అష్షూరు చెరను ఎలా మర్చిపోయారు? వీటన్నిటిలో వీరు దాసులు కారా? కానీ మేం బాగానే ఉన్నాం అనుకుంటున్నారు. ఇంకొక మాట, ఇప్పుడు వీళ్ళ మీద పరిపాలకులు ఎవరు? రోమావారు కాదా? రోమ్ అధికారులు పరిపాలిస్తున్నప్పుడు వీరు స్వతంత్రులా కాదు కదా. స్వాతంత్రం లేకపోవడమే కదా దాసత్వం అంటే. అప్పుడు ప్రభు బహుశా వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని ఎత్తి చూపుతూ ముప్పై నాలుగో వచనంలో అన్నాడు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. పాపం అనేది నీ చేత ఊడిగం చేయిస్తుంది. పాపం అనేది నీ చేత ఎంత పనైనా చేయిస్తుంది, ఎంత పనైనా చేయిస్తుంది, ఏ స్థాయికైనా దిగజారుస్తుంది. దాసత్వానికి నిన్ను వంచేది, వంగదీసేది, అట్టడుగు వరకు నీ యొక్క గౌరవాన్ని, మంచితనాన్ని, ఘనతని, ఇంటి పేరుని, ప్రఖ్యాతిని అణగదొక్కే దాసత్వం చేసేది పాపం. అంతేకాదు, పాపాన్ని గురించి నీ ప్రత్యక్షత అవసరం. తిరిగి మీకు ఒక మాట చూపించి ముగిస్తాను. అది యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఉన్నమాట. ఇరవై నాలుగో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం, ఇరవై నాలుగు పంతొమ్మిది, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకునను. యోబు గారి మాటలే. పాపం పట్టుకుంటుంది, పాపం నిన్ను దాసునిగా మారుస్తుంది. పాపం నువ్వు చేసినందువల్ల పాతాళం నిన్ను పట్టుకుంటుంది. పాపాన్ని గురించిన ప్రత్యక్షతని తెలిస్తే, ఆ స్పృహ ఉంటే భయంతో దేవుని పాదాలను ఆశ్రయిస్తాం, ఆయన విడిచిపెట్టడం. ఆ పాపం నుండి మానవుని విడిపించటం కోసమే నేనే సత్యాన్ని అన్నవాడు, నేనే జీవాన్ని, నేనే మార్గాన్ని అన్న ప్రభు నేనే పునరుద్ధానాన్ని అని చెప్పినవాడు, కలువరిలో తన రక్తాన్ని చిందించి పాపానికి ప్రాయశ్చిత్తం చేసి మానవజాతికి క్షమాపణను అనుగ్రహించి పాపదాసత్వం నుంచి విడిపించి ఆత్మ సంబంధమైన స్వేచ్ఛను స్వాతంత్రాన్ని ఇచ్చి రక్షణను అనుగ్రహించడానికి ఆయన భూమి మీదకి రక్తమాంసాల్లో పాలువాడై వచ్చాడు. ఈరోజు అయినా ఆయన అంగీకరించి చూడు, నీ జీవితంలో రక్షణానందం మాత్రమే కాదు, జయ జీవితానికి కావలసిన బలాన్ని కూడా నువ్వు పొందగలుగుతావు. తల్ల ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృపగలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన వారు మీరు. విన్న మా ప్రియులు తమ పిల్లలకు నేర్పడానికి, విన్న ప్రియులైన యవనస్తులు పిల్లలు ఈ మాటలు తమ అంతరంగంలో పెట్టుకుని దేవుని కొరకు ఆయన కనుదృష్టిలో పవిత్రంగా బ్రతకడానికి సాయం చేయమని మీ చేతులకి అప్పగించుకుంటూ నీ దాసుని కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచితమైతే వచ్చే వారం కలుసుకుందాం.